అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్తో కలిసి సరదాగా అలా బయట తిరగడానికి వాళ్ళ చేలోకి అయితే వెళ్ళడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా మా ఫ్రెండ్ వాళ్ళ చేనే. ఆడేదో గేదెలు గడ్డి కోసుకుంటున్నాడు అనేసి నేను కూడా హెల్ప్ చేయడానికి అయితే నేను వాళ్ళ చేను దగ్గరికి అయితే వెళ్ళడం జరిగిందండి. వాళ్ళ చేను దగ్గరికి వెళ్ళేసరికి చాలా ప్రశాంతంగా పచ్చని పొలాలతో చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇదైతే నేనే కొన్నానండి వాడికి. చాలా చిన్న పిల్లనైతే కొన్నామండి. ఇది గొర్రె పిల్ల. దీన్ని చూస్తుండగానే వాడు చాలా బాగా అయితే పెంచుకున్నాడండి. చూస్తున్నారు కదా, ఇది నాకు చాలా బాగా అలవాటు అయిందండి. ఇదంటే నాకు చాలా ఇష్టం కూడా. నేను ఆడి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా దీన్ని ఎలా మసాజ్ చేస్తూ ఉంటాను. అది నేను వచ్చినప్పుడల్లా నా దగ్గరికి వచ్చేస్తూనే ఉంటుంది. పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ మేము ముగ్గురం కలిసి ఎన్టీఆర్ పార్క్ దగ్గర ఉన్న పానీపూరి చాలా బాగుంటుందండి. ఎందుకంటే అక్కడ చాలామంది అయితే తింటారు అక్కడ, అందుకే అంత ఫేమస్ అది. పానీపూరి అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ మళ్ళీ మష్రూమ్ పకోడీకి అయితే వెళ్ళాం. చూస్తున్నారు కదా, ఈ మష్రూమ్ పకోడీ అయితే చాలా బాగుంటుందండి. ఈ లొకేషన్ వచ్చి షుగర్ ఫ్యాక్టరీ దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి మష్రూమ్ పకోడీ. చాలా బాగుంటుందండి ఇక్కడైతే. చూస్తున్నారు కదా, తణుకులో కూడా లైటింగ్ చాలా బాగా పెట్టారు విజయదశమికి.
సమయం వచ్చింది. నక్షత్రాలు గ్రహాలు కూడా అదే చెప్తున్నాయి. అమ్మ వస్తుంది.
చూసారు కదండి, అమ్మవారి అలంకారం అయితే చాలా బాగా చేశారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.